హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టిస్తున్న చిత్రాలు, వాటి కలెక్షన్ల వివరాలను ఈ కథనంలో చూడండి. 200 కోట్ల క్లబ్లో చేరిన బ్లాక్‌బస్టర్ హిట్ సినిమాలతో పాటు అంచనాలను అందుకోలేకపోయిన చిత్రాల సమాచారం ఇక్కడ ఉంది. 2025లో రాబోయే సినిమాలపై కూడా ఓ లుక్ వేయండి. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 807.91 కోట్లు. విక్కీ కౌశల్, రష్మిక మందన్నతో పాటు అక్షయ్ ఖన్నా నటించిన ఈ సినిమా ఛత్రపతి శంభాజీ మహారాజ్ బయోపిక్గా తెరకెక్కింది. లక్ష్మణ్ రామ్ ఉటేకర్ దర్శకత్వం వహించిన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన రెస్పాన్స్ను సాధించింది. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 570.29 కోట్లు. ఈ మ్యూజికల్ రొమాంటిక్ డ్రామా చిత్రంలో అహన్ పాండే, అనిత్ పద్దా జంటగా నటించారు. ఈ సినిమాతో వీరిద్దరూ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ చిత్రానికి మోహిత్ సూరి దర్శకత్వం వహించారు. 30 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా 300 కోట్ల వరకు వసూళ్లు సాధించింది. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 518 కోట్లు. రజనీకాంత్ ప్రధాన పాత్రలో నటించిన ఈ యాక్షన్ చిత్రంలో నాగార్జున అక్కినేని విలన్గా నటించి మెప్పించాడు. మలయాళ స్టార్ సౌబిన్ షాహిర్, ఉపేంద్ర, అమీర్ ఖాన్ నటించిన ఈ సినిమాను లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించారు. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 364.35 కోట్లు. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ డ్రామాలో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, కియారా అద్వానీ ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పరాజయం చెందింది. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 297 కోట్లు. డొమినిక్ అరుణ్ దర్శకత్వం వహించిన ఈ సూపర్ హీరో చిత్రంలో కళ్యాణి ప్రియదర్శన్ ప్రధాన పాత్రలో కనిపించారు. కల్లియంకట్టు, నీలినిసలన్ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ మూవీ 30 కోట్ల బడ్జెట్తో తెరకెక్కి 300 కోట్లు కలెక్ట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 326.63 కోట్లు. ఇది అశ్విన్ కుమార్ దర్శకత్వం వహించిన యానిమేటెడ్ భక్తి చిత్రం. దాదాపు 30 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా 300 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 288.67 కోట్లు. తరుణ్ మన్సుఖానీ దర్శకత్వం వహించిన ఈ కామెడీ చిత్రంలో అక్షయ్ కుమార్, అభిషేక్ బచ్చన్, రితీష్ దేశ్ముఖ్, జాక్వెలిన్ ఫెర్నాండెజ్, సోనమ్ బజ్వా, నర్గీస్ ఫక్రీ, సంజయ్ దత్, జాకీ ష్రాఫ్, నానా పటేకర్, ఫర్దీన్ ఖాన్తో పాటు చిత్రాంగదా సింగ్ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ సినిమా అనుకున్నంతగా ఆడలేదు. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 277.
85 కోట్లు. AP deputy CM power star Pawan Kalyan హీరోగా నటించిన ఈ సినిమాలో బాలీవుడ్ రొమాంటిక్ హీరో ఇమ్రాన్ హష్మీ విలన్గా నటించి మెప్పించారు. ఈ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించింది. ఈ యాక్షన్ థ్రిల్లర్కి సుజీత్ దర్శకత్వం వహించారు. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 267 52 కోట్లు. ఈ కామెడీ డ్రామాను ఆర్.ఎస్. ప్రసన్న దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో ఆమిర్ ఖాన్, జెనీలియా డిసౌజాడాలీ అహ్లువాలియా, గుర్పాల్ సింగ్, బ్రిజేంద్ర కాలా నటించారు. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 266 81 కోట్లు. పృథ్వీరాజ్ సుకుమారన్, టోవినో థామస్ నటించిన ఈ యాక్షన్ థ్రిల్లర్లో మోహన్ లాల్ ప్రధాన పాత్రలో నటించారు. ఈ చిత్రానికి పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకత్వం వహించారు. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 255 48. వెంకటేష్ ప్రధాన పాత్రలో నటించిన ఈ యాక్షన్ కామెడీ చిత్రానికి అనిల్ రావిపూడి దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించగా ఉపేంద్ర లిమాయే కూడా నటించారు. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 248 25 కోట్లు. ఈ తమిళ యాక్షన్ కామెడీ చిత్రానికి అదిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహించారు. అజిత్ కుమార్ ప్రధాన పాత్రలో నటించారు. ప్రియా ప్రకాష్ వారియర్, త్రిష కృష్ణన్, అర్జున్ దాస్లతో పాటు సీనియర్ నటులు సందడి చేశారు. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 237 46 కోట్లు. రాజ్ కుమార్ గుప్తా దర్శకత్వం వహించిన ఈ క్రైమ్ థ్రిల్లర్లో అజయ్ దేవగన్ ప్రధాన పాత్రలో నటించారు. ఈ చిత్రంలో రితేష్ దేశ్ ముఖ్, వాణి కపూర్, అమిత్ సియాల్ కూడా నటించారు. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 235 38 కోట్లు. తరుణ్ మూర్తి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో మోహన్ లాల్ ప్రధాన పాత్రలో నటించారు. ఇందులో శోభన ప్రకాష్ వర్మ, ఫర్హాన్ ఫాజిల్ కూడా నటించారు. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ 218 కోట్లు. రిషబ్ శెట్టి హీరోగా నటించి దర్శకత్వం వహించిన ఈ కన్నడ చిత్రం పాన్ ఇండియా రేంజ్లో సత్తా చాటింది. కాంతారా చాప్టర్ 1 ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద 200 కోట్ల కలెక్షన్ మార్క్ను దాటేసింది. ఈ పురాణకాలపు పౌరాణిక యాక్షన్ డ్రామా మూవీలో రుక్మిణి వసంత్, గుల్షన్ దేవయ్య, జయరాంలతో పాటు పలువురు సీనియర్ నటులు సందడి చేశారు. మొత్తంగా 200 కోట్ల క్లబ్లో చేరిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద తమ సత్తా చాటాయి. కొన్ని చిత్రాలు భారీ విజయాన్ని సాధించగా మరికొన్ని ఆశించిన ఫలితాలను అందుకోలేకపోయాయి. సినిమా పరిశ్రమలో విజయం పరాజయం ఎప్పుడూ ఉంటాయి.